Hi friends, evening voting అయితే మాత్రం కొంచెం స్థానాలు అయితే మారినాయి. ఐదులో ఉండ సంజన మూడులోకి వచ్చేసింది, మూడులో ఉండ సుమన్ గారేమో ఐదులోకి వెళ్ళిపోయాడు. సుమన్ గారు నేను సీక్రెట్ టాస్క్ కూడా సరిగా ఆడలేదు, దివ్య యాడ్ అయితేనే అది ఆడాడు. మరి సుమన్ గారికి యాడ్ నుంచి చూడబడుతుంది అర్థం కాదు. ఇప్పుడైతే సేఫ్ జోన్లో ఫస్ట్ ప్లేస్లో Tanuja, second Kalyan, third Sanjana, fourth Bharani గారు, ఫిఫ్త్ సుమన్ గారు, సిక్స్త్ రాము, సెవెంత్ సాయి శ్రీనివాస్ ఉన్నాడు. వీళ్ళైతే సేఫ్ జోన్ అయితే తనూజ, కళ్యాణ్, సంజన, భరణి గారు, సుమన్ గారు. డేంజర్ జోన్ అయితే రాము, సాయిశ్రీ. ఇక డబుల్ ఎలిమినేషన్ అయితేనేమో రాము, సాయి సాయి శ్రీనివాస్ ఇద్దరు వెళ్ళిపోతారు. లేదు ఒక్కడైతే మాత్రం సాయి శ్రీనివాస్ వెళ్ళిపోతాడు, ఎందుకంటే ఓటింగ్ కరెక్ట్గా లేదు. లేదు రాము బాగా హోమ్ సిక్ ఉన్నాడు కాబట్టి రాము వెళ్తాడేమో చూడాలి. రాముకైతే కొన్ని చోట్ల ఓటు బాగానే పడుతుంది. మీ ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరో చిన్న కామెంట్ అయితే చేయండి. మన ఓటింగ్ పోల్ పెట్టాము నీలిమా క్రియేషన్స్, స్వాంటెక్ రెండింటిలో. మీ ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరో ఓటేయండి ఓటింగ్ పోల్లో. Thank you.